దా చిన్నోడు, ఆగు ఆగు. ఆగరా చిన్నోడు. ఇదిగోండి, నేను ఇక్కడైతే పవర్ ఆన్ బటన్ నొక్కుతున్నాను. ఇంకా డ్రెస్సెస్ అన్నీ వేసేసాను. వేసి లిక్విడ్ సర్ఫ్ కానీ లేకపోతే లిక్విడ్ కానీ ఏదోటి వేసేయండి. కంఫర్ట్ కూడా వేసేయండి లోపలే. ఆల్రెడీ ముందు వీడియో ముందు చూపించాను కదా. సో ఇప్పుడు పవర్ ఆన్ బటన్ నొక్కండి. నొక్కిన తర్వాత స్టార్ట్ బటన్ ఉంది కదా, దీన్ని నొక్కాలి మనం. దీన్ని ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు డ్రెస్సెస్ ఎంత బరువు ఉంది ఏంటి అని చెప్పేసి సెన్సింగ్ చేసుకుంటుంది. ఇక్కడ దాని వెయిట్ ఎంత ఉంది, ఎంత వాటర్ పడుతుంది అని చెప్పేసి ఇది చూసుకుంటుంది. ఒకసారి చూడండి, దానికి వాటర్ అంతా మనం వేసిన బట్టలకి వాటర్ ఎంత అయితే సరిపోతుంది అని చెప్పేసి క్యాలిక్యులేషన్ చేసుకుంటూ అది మనకి చూపిస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ ఈ పైప్ ఉంది కదా, వాటర్ వదిలేసేది. మనం వాష్రూమ్లోకి పెట్టేసుకోవాలి.
ఇప్పుడు నేను వేసిన బట్టలు తక్కువే కాబట్టి 37 మినిట్స్ చూపిస్తుంది. నెక్స్ట్ వాషింగ్ అయితే 9 మినిట్స్ చేస్తుందంట. ఎక్కువగా మురుకుంది అనుకుంటే మీరు పెంచుకోవచ్చు, 10 మినిట్స్, 13 మినిట్స్, 14 మినిట్స్ అలా మీరు మినిట్స్ని పెట్టుకోవచ్చు. నాకైతే ఇప్పుడు 9 మినిట్స్ అవసరం లేదు, అందుకని నేను ఫస్ట్ స్టార్టింగ్ బటన్ నొక్కేసి నేను 6 మినిట్సే పెట్టుకుంటున్నాను. 9 మినిట్స్ అవసరం లేదు, క్యాజువల్ బట్టలే కాబట్టి అంత మురికేం లేవు, బేబీ బట్టలు కాబట్టి ఎక్కువ వేస్తే ఏంటంటే చిరిగిపోతాయి. అందుకని నేను 6 మినిట్స్కే పెట్టుకుంటున్నాను. వాటర్ కూడా ఓకే, నాకు వాటర్ ఈ లెవెల్ సరిపోతుంది, ఎందుకంటే తక్కువ బట్టలే, అది కరెక్ట్గానే ఇచ్చింది. పొరపాటున ఎప్పుడైనా మీరు వేసిన తక్కువ బట్టలు ఇంకా వాటర్ మీకు ఎక్కువ అనిపిస్తే మీరు ఇక్కడ ప్రెస్ చేసి మీకు ఎంత వాటర్ కావాలో అంత లెవెల్ మీరు సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బీప్ బటన్, నేను హైలోనే పెట్టాను ఎందుకంటే మొత్తం ఇల్లంతా వినిపించడం కోసం. ఇది వచ్చేసి సాయిల్ హెవీ ఇన్ నార్మల్ పెట్టుకున్నాను సాయిల్ లెవెల్. ఇంకా ఇది జాడించడం అండి రైన్స్. ఇది వచ్చేసి నేను ఒకసారే పెట్టాను, అంటే అది ఇచ్చిందే, నేను ప్రజెంట్ అయితే మార్చాలనుకోవట్లేదు, మార్చను. మీరు కావాలి ఎన్నిసార్లు అయితే జాడించాలనుకుంటున్నారో అన్నిసార్లు మీరు ఆప్షను దీన్ని బటను మీరు ప్రెస్ చేసి మార్చుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి spin, high, mid, low, air dry. ఫుల్గా డ్రై చేసేయాలి అని ఇది ఎయిర్ డ్రై స్పిన్ అంటే బాగా ఆరబెట్టేస్తుంది బట్టల్ని. నేనైతే మీడియంలో పెట్టుకున్నాను, హైలో పెట్టుకుంటే ఇంకా తొందరగా ఆరిపోతుంది. నేనైతే మీడియంలో పెట్టుకున్నాను, మీరు హైలో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అర్జెంట్ కావాలి అనుకుంటే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీరు వాషింగ్ ఎందులో పెట్టుకోవాలనుకుంటున్నారు. నేనైతే నార్మల్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే టర్బో వాష్ అంటే ఇంకా స్పీడ్గా, క్విక్ వాష్ కంటే స్పీడ్గా లెస్ ఎనర్జీ తీసుకుని ఫాస్ట్గా మనకి వాష్ చేస్తుంది. ఇది క్విక్ వాష్. ఇంకా మనకి ఏమైనా నార్మల్ కంటే ఇంకా ఫాస్ట్గా కావాలి అనుకుంటే క్విక్ వాష్ పెట్టుకోవచ్చు. ఇదేమి స్ట్రాంగ్ జీన్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇక బ్రాకెట్లో పెట్టారు కదా జీన్స్, అలాగే స్ట్రాంగ్గా ఉన్న మెటీరియల్స్ ఏమైనా వేసుకుంటే మీరు ఇందులోకి క్లిక్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి pre wash, normal, aqua reservoir, gentle wash. Gentle wash ఇదిగోండి ఇక్కడ బ్రాకెట్లో వచ్చారు కదా వూల్ బై శారీస్, అలా జెంటల్ వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చి టబ్ క్లీనింగ్, 2-3 మంత్స్కి ఒకసారి మనం టబ్ క్లీనింగ్ పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే టబ్ క్లీనింగ్ 2-3 మంత్స్కి అయితే బెటరు. అస్తమానం పెట్టేయడం కంటే 2-3 మంత్స్ అయితే మనకి ఇంకా బెటరు. సరే, ఈ ఆప్షన్స్ అయిపోయాయి కదా.
సో ఇప్పుడైతే ఇది పాస్లో ఉంది. దీన్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. 37 మినిట్స్ కదా, దీన్ని వాష్ చేస్తుంది. ఇది washing machine అయిపోయిన తర్వాత బీప్ సౌండ్ వస్తుంది. క్లాత్స్ తీసేసి మళ్ళీ యథావిధిగా మనం అన్నీ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ కవర్ కూడా నేను మీషోలో తీసుకున్నాను. తీసుకుని 1 ఇయర్ అయిపోయింది, మొత్తం చిరిగిపోయింది. పైన ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి మనకి చిరిగిపోతూ ఉంటుంది. క్లాత్స్ అయితే బాగా వాష్ చేస్తుంది. తీసుకొని నేను 1 ఇయర్ అయ్యింది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పటికీ నేను సర్వీసింగ్కి ఒక్కసారే ఇచ్చాను. మొత్తం 6 ఉంటాయి సర్వీసింగ్. దీనికి వారంటీ 6 వారంటీస్ ఉన్నాయి. అందులోని ఒకటి అయిపోయింది. ఎందుకంటే నేను చూసుకోకుండా మా హస్బెండ్ ప్యాంట్లోని మేకులు సూదులు అన్నీ పెట్టుకుంటూ ఉంటారు, ఎందుకో తెలియదు. అంటే ఏదైనా వర్క్ చేసినప్పుడు అలాగా పాకెట్లో పెట్టడం మర్చిపోవడం గట్రా చేస్తారు. అలాగే మేకేమో అందులో పెట్టేశారండి. ఏ పడిపోతావు ఆగు. ఇందులో మేక్ ఇందులో పెట్టేశారండి. పెట్టడం బట్టి ఏమైందంటే స్క్రూ
యాక్చువల్లీ ఒకరోజు ఏమైందంటే మా హస్బెండ్ పాకెట్లోని స్క్రూ ఉంది, చాలా షార్ప్గా ఉంది ఆ స్క్రూ. నేను అంత మంచిగా వేసాను కదా, ఎక్కడ మిస్ అయిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. కాకపోతే ఆ స్క్రూ వెళ్ళి లోపల టబ్బుకు ఉంది కదా, అక్కడ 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 హోల్స్ పెట్టేసింది. ఎందుకంటే స్పిన్నింగ్ అవుతుంది కదా, ఆ టైంలోని హోల్స్ పెట్టేస్తూ ఉంటుంది. బాబు నాకైతే చాలా చిరాకు వచ్చింది, దేట్రా బాబు కొత్తగా తీసుకున్నాను అప్పుడే అలాగే అయిందని చెప్పేసి. మా హస్బెండ్ ఏమో ఇంకా చూసి అయిపోయిందా, అప్పుడే అయిపోయింది, ఇంకా హోల్ పడిపోయింది, ఇంకా పాడైపోయింది అన్నట్టు కొంచెం ఫీల్ అయ్యారు. సరే కాల్ అంటే ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి అంటే మా హస్బెండ్ నాకు సంబంధం లేదు, నువ్వే పాడు చేసుకున్నావు, కొనడం నా బాధ్యత, పాడు చేసేసావు అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా సర్వీస్ సెంటర్కి కాల్ చేశాను వారంటీకి. అతను వచ్చారు, వచ్చి చెక్ చేశారు. చెక్ చేస్తే ఏం పర్లేదు, జస్ట్ అలా పై పైన అది హోల్ పడింది ప్లాస్టిక్ మీద, పెద్ద ప్రాబ్లం ఏదైనా లేదని చెప్పేసి చెప్పారు. సో మీరు మాత్రం మర్చిపోవద్దండి, చిన్న చిన్న సూది కూడా ఉంచొద్దు, పిన్నీసులు కూడా పెట్టకూడదు. ఎందుకంటే స్పిన్నింగ్ అయినప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ హోల్ పడిపోతూ ఉంటుంది, కన్నాలు పడిపోతూ ఉంటుంది, అస్సలు మనకి కొత్తదన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు, మొత్తం పాడైపోతుంది, టబ్ అంతా గీతలు పడిపోతాయి. అందుకని మీరు కొంచెం కేర్ఫుల్గా మొత్తం నీట్గా చెక్ చేయండి. ఎందుకంటే జెంట్స్ పాకెట్స్లో ఏంటంటే కాయిన్స్ అవి ఉండిపోతూ ఉంటాయి. సో చూసుకుని వెయ్యండి. తర్వాత చచ్చినట్టు నాకు నేనే సర్వీసింగ్ సెంటర్కి కాల్ చేశాను. అతను వచ్చారు, చూశారు, ఓకే అన్నారు. ఇంకా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అన్ని డబ్బులు పోగేసి కొంటాము, కొన్న తర్వాత ఇలా డ్యామేజ్ అయితే, ఎందుకంటే మనం కొన్ని సంవత్సరాలు రావాలని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తాము, అది అలా రాకపోతే మనకి చాలా సాడ్ కదండి. అందుకనే నేను ఇంకా అప్పటి నుంచి ఇంకా కేర్ఫుల్గా చూస్తున్నాను.
ఇప్పటికి 13 మినిట్స్ అయిందండి. 15 మినిట్స్ ఉన్నప్పుడే beep sound, alert beep sound వచ్చింది. ఇప్పుడు ఇంకా 30 మినిట్స్ అయిపోయిన తర్వాత ఒక బీప్ సౌండ్ వచ్చేసి ఆగిపోతుంది దాన్ని మట్టికి అదే. కానీ ప్రాసెస్ అవుతుండగా మాత్రం ఎప్పుడు క్యాప్ ఓపెన్ చేసి చెయ్యి మాత్రం పెట్టకండి. ఈ పాజ్ బటన్ నొక్కినా మీరు తీసి మాత్రం చెయ్యి పెట్టొద్దు, ఎందుకంటే షాక్ కొడుతుంది. నేనైతే 4-5 సార్లు షాక్ తినేసాను. సో కేర్ఫుల్గా ఉండండి. ఏవైనా బట్టలు ముందే వేసుకోండి, తీసుకోండి, అంతేకాని మధ్యలో ప్రాసెస్ మధ్యలో మాత్రం ఎప్పుడు మధ్యలో చేయి పెట్టొద్దు. అండ్ ఎక్కువగా దుప్పట్లు అవన్నీ ఏం చేస్తామంటే మనం అలా పడేస్తాం. అలా పడేయకుండా నీట్గా దుప్పట్లన్నీ మడత ఓపెన్ చేసి మనం బట్టలు వేయాలి. లేకపోతే ఆ మడత మనకి ఓపెన్ అవ్వకపోవడం బట్టి వాష్ చేసినప్పుడు సరిగా క్లీన్ అవ్వదు. నెక్స్ట్ ఏంటంటే డ్రమ్ము మొత్తం ఊగిపోతుంది, అది పెద్ద సౌండ్ వచ్చేస్తుంది. ఇది అలా కాదు, ఈ washing machine ఏంటంటే చాలా సైలెంట్గా ఉంటుంది, అసలు అవుతుందా అన్నట్టే అనిపిస్తుంది, అసలు సౌండే రాదు, చాలా బాగుంటుంది, చాలా సైలెంట్గా అవుతూ ఉంటుంది. ఎక్కువగా వెయిట్స్ వేసినప్పుడు గట్టా మడతలు అవి ఇప్పి ఆప్షన్ కంపల్సరీగా ఆప్షన్లో పెట్టేయాలి. వెయిట్స్ వేసినప్పుడు మాత్రం నార్మల్గా పెట్టేసి ఎలా పడితే అలా వేసేస్తే మాత్రం ఎక్కువగా షేక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా నేను వీటి కిందన ఇవి వచ్చేసి నేను అమెజాన్ అదేంటి మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇవి స్టాండ్లు వస్తున్నాయి. washing machine కింద ఒకటి స్క్వేర్ షేప్లో వస్తాయి కదండి చక్రాలు వచ్చి, అలాంటివి అయితే అస్సలు మంచివి కాదు. ఎందుకంటే టబ్బు ఇలా మూవ్ అవుతుంది కదా వాషింగ్ చేసినప్పుడు, స్వింగ్ చేసినప్పుడు మూవ్ అయ్యేటప్పుడు అది చక్రాలతో పాటు జారిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అలా కాకుండా ఇలాంటివి అయితే బెటరు. ఇలాంటివి అయితే కిందన రబ్బర్ వచ్చి కింద నేలని గట్టిగా పట్టుకుని ఉంటుంది. మొత్తం నాలుగు పక్కల పెట్టాను, ఇదే మంచిది నన్ను అడిగితే. ఇంకేంటంటే కరెంటు పోయినప్పుడు ఏంటంటే ఫస్ట్ నుంచి అయితే ప్రాసెస్ రాదు, ఎక్కడి నుంచి అయ్యిందో అక్కడి నుంచే ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. సో టెన్షన్ లేదు. కొన్ని వాషింగ్ మిషన్స్ ఏంటంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో తీసుకున్నాను ఒకటి, అదైతే కరెంట్ పోతే మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది. ఎప్పుడైనా పవర్ బటన్ ఆఫ్ చేస్తామనుకో మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాసెస్ వస్తుంది. ఇది అలా కాదు, ప్రాసెస్ అవుతూ ఉంటుంది. దేనికైనా పవర్ బటన్ ఆఫ్ చేసేస్తే మాత్రం మళ్ళీ ఫస్ట్ నుంచే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కరెంటు పోయినప్పుడు అయితే మళ్ళీ మధ్యలో నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే టెన్షన్ లేదు. ఇంకా ఈ ఆప్షన్ ఏంటంటే ఆక్వా రిజర్వ్ ఇది ఉంది కదా, ఇదేంటంటే ఇప్పుడు నడుస్తుంది కదా వాటరు, ప్రజెంట్ రన్ అవుతున్న వాటర్ని మనం ఇది పెట్టుకుంటే రీసైకిల్, ఆ వాటర్ మనకి వాటర్ లేదనుకోండి ఎక్కువ, ఆ వాటర్ మనకి రీసైకిల్ చేస్తుంది. అదంట ఆప్షను. ఇంకా టర్బో వాష్ వచ్చేసి ఇంకా క్విక్ వాష్ కంటే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతూ ఉంటుంది. అంతే ప్రోగ్రామ్ ఇది. సో అర్థమైంది కదా దీని ప్రాసెస్ అయితే ఇది. ఇంకా ఇది ఉంది కదా పైపు, వాటర్ బయటకు వెళ్ళిపోయేది, ఇదైతే మనం ముందే పెట్టేసుకోవాలి. ఇది ఎప్పుడైతే మనం డౌను ప్లెయిన్గా ఉండాలి, సర్ఫేస్ మొత్తం ప్లెయిన్గా ఉండాలి. ప్లెయిన్గా ఉంటే ఏంటంటే వాటర్ తొందరగా వెళ్ళిపోతూ ఉంటుంది. కొంచెం పైకి అప్పులో ఉన్నా సరే వాటర్ స్టక్ అయిపోయి washing machine స్టాప్ అయిపోద్ది. సో ప్లెయిన్ సర్ఫేస్ మీద ఈ పైప్ పెట్టుకుంటే మంచిది, వాటర్ ఈజీగా వెళ్ళిపోతుంది, వాటర్ కూడా స్టక్ అవ్వదు, washing machine ఆఫ్ అవ్వదు. ప్రాసెస్ మధ్యలో చాలాసార్లు ఆఫ్ అయిపోతూ ఉంటుంది. ఇది పెట్టడం అంత ప్రాసెస్ చేస్తాం కానీ ఇది పెట్టడం మర్చిపోతాము. ఇది మాత్రం మెయిన్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే పెట్టాలి.
అంతేనండి. ఇదైతే నేను తీసుకుని 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను, చాలా మంచిగా యూజ్ అవుతుంది. నేను తీసుకున్న కాడి నుంచి నాకు అసలు ఖాళీ లేదు, అందుకని నేను ఒకసారే టబ్ వాష్ పెట్టాను. టబ్ క్లీనింగ్ ఒకే ఒకసారి పెట్టాను, అది కూడా మామూలుగానే పెట్టేశాను. టబ్ క్లీనింగ్ అంటే మొత్తం టబ్ అంతా మొత్తం washing machine అంతా క్లీన్ అయిపోద్ది అనుకున్నాను, కానీ అలా అవ్వలేదు. లోపల స్టీల్ సర్ఫేస్ ఉంది కదా, మొత్తం అదొకటే క్లీన్ అయింది. ఆ చుట్టుపక్కల బయట ఉంది కదా డస్ట్ అంతా, అదే మనమే క్లీన్ చేసుకోవాలి. బయట అంటే కొంచెం ఈ బయట కాదండి, టబ్ లోపల బయట అదైతే మనమే ఒకసారి ఎప్పుడైనా క్లాత్ పెట్టి ప్లగ్ మాత్రం ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే షాక్ గట్టిగా తింటారు. ఇంకా ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నాకు ఒకరు కామెంట్ పెట్టారండి, వాళ్ళు సేమ్ ఇదే మోడల్ వాళ్ళు washing machine తీసుకున్నారంట, అందుకని మీరు బట్టలు ఎలా వేస్తారని చెప్పేసి అడిగారు. అందుకని నేను ఇప్పుడు వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా అసలు ఖాళీ ఉండట్లేదు బేబీ తోటి, చాలా అంటే స్ట్రెస్ ఎక్కువైపోతుంది. ఇంకా అన్నీ మేనేజ్ చేసుకుంటూ అప్పుడప్పుడు ఖాళీ దొరికినప్పుడు మా హస్బెండ్కి ఎప్పుడైనా చుట్టి ఉన్నప్పుడు నేను షార్ట్స్ పెడుతూ ఉంటున్నాను అంతే. ఇంకా మంచి వీడియోస్ రావాలంటే మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను చాలా ఆశిస్తున్నాను. సో ఇప్పుడైతే ఉంటాను, అయితే బాయ్ బాయ్ అండి. Thank you for watching.